ఎవడైనా చేపలు తినడానికి చెన్నై వెళ్తాడు మామ. మన nernurkurrodu అయితే నెర్నూరు నుంచి చేపల కోసం చెన్నైకి అయితే వెళ్ళాడు. చేపల కోసమనే కాదులే, చెన్నైలో Marinabeach చాలా ఫేమస్ అంట, అందుకనే వచ్చా. మా తాత చిన్నమస్తానయ్య గారికి పుట్టిన ఏకైక చిన్న కొడుకుకు పుట్టిన ఒకే ఒక్క మంచి కొడుకు చెప్పిన మాట, నీకు ఏదైనా మనసులో అనిపించినప్పుడు వెంటనే చేసేయాలని. ఈ షర్ట్ ఏందో కుక్కలు పీకి పీకి పెరిగినట్టుగా ఉంది, కానీ స్టైల్గా ఉంది రెండోయ్. మరి చెన్నైకి వచ్చాక ధోనిని చూడకపోతే ఎలాగా? అలా దారిలో పోతూ పోతూ ధోనిని కలిసి మా డార్లింగ్ కాజల్ని కలిసి కూడా వెళ్తూ ఉన్నాం. తీరా బీచ్కి చేరగానే అక్కడ ఎవరిని మునగనివ్వడం లేదు. అలా చెప్పిన మాట వింటే మనం nernurkurrodu ఎందుకు అవుతాం? ఆ తర్వాత మన ఊరు బ్రాండ్ పేరు రాద్దాం అనుకున్న లోపల మన ఊరు చల్లగా ఉండాలని నీళ్ళైతే తడిపేసాయి. ఇక ఈ బీచ్కి వచ్చాక ఇక్కడ ఉన్న గుర్రపు సవారీ చేయకపోతే ఎలాగా? నేను ఈ Marinabeachకి ఊరికినైతే రాలేదండి, అలా కష్టాలు పడి మరీ వచ్చాను. బైక్లో, ట్రైన్లో, వ్యాన్లో, ఆటోలో, మెట్రోలో వీటన్నిటిలో రావడానికి గల ఒకే ఒక కారణం ఒక గూడ్స్ ట్రైన్ కాలిపోవడం. అందువల్ల మా ట్రైన్ మధ్యలో ఆపేశారు. ఇక ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తుంటే నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఏంటి, నేను ఎలా వచ్చాను, ఎన్ని కష్టాలు పడ్డాను, అక్కడ ఏమేమి చూశాను, ఏమేమి తీసుకున్నాను, అసలు మీరు ఎలా రావాలి, టికెట్ ప్రైస్ ఎంత, ఆటో వాళ్ళు చేసే మోసాలు ఏంటి, అన్నీ ఫుల్ వీడియోలో పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. ముందు అసలు మా వీడియోకి లైక్ కొట్టండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. సరే ఉంటా, టాటా, బాయ్ బాయ్.